బుద్ధుడు అంబేద్కర్ సజీవంగా ఉన్నట్లు కనపడింది. వారి ప్రతిరూపాలను చూసిన వారంతా పులకరించిపోయారు. బుద్ధుడు అంబేద్కర్ పూర్తిని సందేశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తామని, ఇంత గొప్ప నాటకం ఎప్పుడు చూడలేదు అని బీసీ సంఘం జాతీయ నాయకులు నక్కలమిట్ట శ్రీనివాసులు, పూలే నాగమణి చెప్పారు. బుద్ధునితో అంబేద్కర్ ప్రయాణం నాటకంలో నటులు అద్భుతంగా నటించారు. సరికొత్త పంథాలతో బుద్ధునితో నా ప్రయాణం నాటక ప్రదర్శన గొప్ప ప్రదర్శన అని బీసీ సంఘం జాతీయ నాయకులు నక్కలమిట్ట శ్రీనివాసులు, పూలే నాగమణి తెలిపారు. కర్నూలు నగరంలోని సి క్యాంపు టీజీవీ కళాక్షేత్రంలో బుద్ధునితో అంబేద్కర్ ప్రయాణ నాటక ప్రదర్శనకు విశేష స్పందన లభించింది.
అది నీ ప్రతిబింబమే కదా? అవును, సత్యంగా నా ప్రతిబింబమే భగవాన్. మంచిది. ఆస్తుల పట్ల, వస్తువుల పట్ల, మనుషుల పట్ల విపరీతమైన కోరికలు ఆవహించిన ఆరాటమున్న వాళ్ళని మనం ఏమని అంటాం? రాగబంధంలో కూరుకుపోయారు అంటాం. రాగం అనే రంగును ఆ స్వచ్ఛమైన నీళ్లలో కలిపితే ఇంత క్రితం నువ్వు చూసిన ప్రతిబింబాన్ని
పవిత్రియవతు మహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై.
పద్ధతులను కష్టాలు, కన్నీళ్లు, సమస్త దుఃఖాలను నివారించుకునేందుకు రూపొందించుకోవాలి. మీలో ప్రతి ఒక్కరూ దీక్ష తీసుకోవాలి. నాకు గుడ్డి అనుచరులు, గొర్రెదాటు మనుషులు వద్దు. హక్కులు సాధించుకునే శక్తి ఉన్న వారికే వాటిని కాపాడుకునే శక్తి కూడా ఉంటుంది. అసమానత్వం, అన్యాయం అనే సిద్ధాంతాలపై రూపొందించిన ఈ హిందూ మతంలో అంటరాని వారుగా బతికినంత కాలం జీవితం నరకప్రాయంగానే ఉంటుంది. మనసు స్వేచ్ఛగా ఉంటేనే మనిషిలో ఉత్తేజం కలుగుతుంది. హిందూ మతంలో సమానత్వం లేదు. దాని సామాజిక చట్టం మన
కాని రీతిలో లైంగిక వర్తన పతన హేతువు. అసత్యమాడుట ఆత్మవంచనకు పరిధియే కదా. మద్యపానము సర్వ అనర్థము పంచశీలలో ఐదవది. దుఃఖ నివారణ అష్టాంగ మార్గములోనే సాధ్యము. పంచశీల దీక్షాధారణ సర్వ.
సార్, హలో హలో అంబేద్కర్ గారు, ఏమా?
సార్, ఫోటోస్ అయితే ప్లీజ్ కిందికి వెళ్ళండి.
సరే, ఏమనుకో. Okay sir, okay sir, okay sir.
The Buddhist Society of India Kurnool జిల్లా ఆధ్వర్యంలో అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ బుద్ధునితో నా ప్రయాణము బుద్ధ అంబేద్కర్ నాటక ప్రదర్శన ఈరోజు టీజీవీ కళాక్షేత్రము సి క్యాంప్ సెంటర్లో కర్నూలులో ఏర్పాటు చేయబడింది. ఇంత అద్భుతమైన నాటకాన్ని మేము ఎప్పుడూ చూడలేదు. ఎంత సందేశాత్మకమైన సినిమా డ్రామా అంటే ఇది సరికొత్త పందాలో ఎవరు మాకు ఇవ్వని ఆహార్యాన్ని ఈ యొక్క నటులు ఇచ్చారు. మరి దాన్ని కర్నూలు జిల్లా ప్రజలు ఏ విధంగా తీసుకుంటారో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. ఎందుకంటే ఇంత సందేశాత్మకమైన డ్రామా మేము ఎప్పుడు చూడలేదు. నటులు కూడా ఎంతో అద్భుతంగా నటించారు. ఇక అంబేద్కర్ బుద్ధుని పాత్రల్లో వాళ్ళు సజీవంగా జీవించినట్టే ఉంది. మరి మేము ఇంతకుముందుట బుద్ధుణ్ణి అంబేద్కర్ను చూడలేదు. వాళ్ళ ప్రతిరూపాలను చూసి మేము చాలా సంతోషపడుతున్నాము. వాళ్ళు ఇచ్చిన సందేశాన్ని, మరి వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని మేము ప్రజల్లోకి వెళ్తామంటే తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మేడం.
బుద్ధునితో నా ప్రయాణం అనే ఈ నాటకాన్ని విజయవంతం చేసిన కర్నూలు జిల్లా ప్రజలకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మేము అంటే ఎంత నిబద్ధతగా ఈ సంస్థలో అంబేద్కర్ గారు చెప్పిన మాటల్ని తీసుకెళ్లాలన్న ప్రయత్నం చేస్తుంటే మాకు ఒక అదృష్టంగా ఇది ఈ నాటక ప్రదర్శన రావడం, దాన్ని ప్రజల్లోకి మేము తీసుకెళ్ళడం, దీనికి చాలామంది ఎంప్లాయీస్ సంఘాలు.